జిల్లాలో ఇరు వర్గాల ఘర్షణలో నిండు గర్భిణి మృతి. కర్నూలు జిల్లా కోసిగి మండలం అగసనూరు గ్రామంలో దేవర ఉత్సవాల సందర్భంగా మంగళవారం రాత్రి గ్రామంలో అమ్మవారి ఉత్సవాలు నిర్వహిస్తున్న సమయంలో గ్రామంలోని ఇరు వర్గాల మధ్య ఏం జరిగిందో తెలియదు గాని భారీ ఘర్షణ చోటు చేసుకుంది. ఈ ఘర్షణ తోపులాటలో నిండు గర్భిణి అయిన వీరేశమ్మ, ఆమె వయసు 20 సంవత్సరాలు గల మహిళ కింద పడి స్పృహ కోల్పోగా వెంటనే చికిత్సకై ఓ ప్రైవేటు వాహనంలో తరలిస్తుండగా మార్గ మధ్యంలో చనిపోయినట్లు బంధువులు తెలిపారు. గ్రామ సర్పంచ్ వర్గం మరియు గ్రామానికి సంబంధించిన మాలపల్లి ఈరన్న వర్గీయులు మాటా మాటా పెరిగి కట్టెలతో ఘర్షణ పడుతుండగా దేవర ఉత్సవాలకని వచ్చిన ఆ ఇంటి ఆడబిడ్డ ఆ ఘర్షణ పడుతున్న వారిని ఇడిపించేందుకు వెళ్లి కింద పడి చనిపోవడం జరిగిందని కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపించారు. కాగా మృతి చెందిన నిండు గర్భిణి వీరేశమ్మను గత 5 సంవత్సరాల క్రితం ఆదోని మండలం బల్లేకల్లు గ్రామానికి చెందిన కమలేష్ అనే వ్యక్తికి ఇచ్చి వివాహం చేసినట్లు బంధువులు తెలిపారు. ఆమె కాన్పు కోసం డాక్టర్లు కూడా ఈ నెల 27వ తేదీ డేట్ ఇచ్చినట్లు తెలిసింది. దేవర పండుగకు అని పుట్టినింటికి వచ్చి గ్రామంలో జరిగిన ఘర్షణ తోపులాటలో కిందపడి చనిపోవడంతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఈ విషయమై కొసిగి ఎస్ఐ సతీష్ కుమార్ని వివరణ కోరగా మహిళా మృతికి ఘర్షణకు ఎలాంటి సంబంధం లేదని, ఆమె నిండు గర్భిణిగా ఉండటంతో ఆమెకు బీపీ లెవెల్స్ డౌన్ కావడంతో ముందుగానే కుటుంబ సభ్యులు 108 అంబులెన్స్కు సమాచారం ఇచ్చారని, అంబులెన్స్ లేటుగా రావడంతో అక్కడ ఒక చిన్న ఘర్షణ జరిగిందని, ఆ ఘర్షణను మా సిబ్బంది సర్దుబాటు చేసిన తర్వాత 108 అంబులెన్స్ వచ్చిందని, అప్పుడు ఆ మహిళను ఆదోనికి తీసుకువెళ్తుండగా మార్గ మధ్యలో మృతి చెందిందన్నారు. ఆ ఘర్షణకు ఆమె మృతికి ఎటువంటి సంబంధం లేదన్నారు.